సోమారం గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా కొమురవెల్లి లింగమూర్తి ఈరోజు నామినేషన్ దాఖలు చేశారు. మనతో మాట్లాడే సిద్ధంగా ఇంతమందితో నామినేషన్ వేశారు. మీ గెలుపు ఎలా ఉండబోతుంది?
చాలా అద్భుతంగా ఉండబోతుంది సార్. ప్రజాదరణ ఉన్నటువంటి నాయకులందరూ కూడా మా పక్షాన ఉన్నారు. మా యొక్క సేవాభావాన్ని గుర్తించి మాకు అవకాశం ఇచ్చినందుకు మేము వారికి ఫస్ట్ ప్రత్యేకంగా ఫస్ట్ కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాము. హరిప్రసాద్ గారికి, తిరుమల రెడ్డి గారికి మరియు గ్రామస్తులందరికీ కూడా సవినయంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఖచ్చితంగా పద్నాలుగవ తారీఖు రోజు జరిగే ఎన్నికల్లో అత్యద్భుతంగా మెజారిటీతో మేము గెలవబోతున్నాం. ఈ గెలుపును ఈ గెలుపును ఖచ్చితంగా ప్రజలకు అంకితం చేస్తూ నిరంతరం వారికి సేవ చేస్తామని గతంలో కూడా తెలియజేయడం జరిగింది. ఈ ఒక్క ఓటుతో నేను సోమారం గ్రామానికి, యావత్ గ్రామానికి కూడా రుణపడి ఉంటానని తెలియజేస్తున్నాను. Thank you sir.
అభ్యర్థిని బలపరచడంలో ఆ thorrur P S A chairman Kakirala Hariprasad గారు ఉన్నారు. సార్ చెప్పండి, ఈయన సర్పంచ్ అభ్యర్థిని చేయడానికి మీరు బలంగా పూనుకుంటున్నారు, గెలుపు ఎలా ఉండబోతుంది?
సోమారంలో అభ్యర్థి జనరల్ కావడం జరిగింది. జనరల్ జనరల్లో అభ్యర్థి అయినటువంటి కుమరవెల్లి లింగమూర్తి గారిని ఈ గ్రామ ఆ గ్రామ ప్రజలందరూ కూడా సపోర్ట్ చేస్తూ కుమరవెల్లి లింగమూర్తి గారు అయితే బాగుంటుందని చెప్పి వాళ్ళందరి అభిప్రాయం తీసుకున్న తర్వాత లింగమూర్తి గారిని మేము పెట్టడం జరిగింది. నాకు తెలిసి ఏడు వందల నుంచి ఎనిమిది వందల మెజార్టీ ఉండబోతూ ఉన్నది. ఎందుకంటే పది వార్డులకు పది వార్డులు కూడా గెలుస్తామనే నమ్మకం ఉన్నది. ఎందుకున్నది అంటే గతంలో ఈ గ్రామానికి చేసినటువంటి అభివృద్ధి, ఈ గ్రామానికి చేసినటువంటి పని నేను కానీ మా తిరుమల రెడ్డి గారు కానీ, గతంలో మాజీ మంత్రి ఉండి దయాకర్రావు గారు ఉన్నప్పుడు కూడా మేము కొన్ని కోట్ల రూపాయలు తెచ్చి ఆ ఊరును డెవలప్ చేసుకున్నాం. ఈరోజు మేము కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఎమ్మెల్యే గారు మాకు ఇవ్వకపోయినా మా ఊరు తడాకా ఎంతో చూపెడతాం. నేను ఈ మండలం తడాకా చూపెడతా, మా సావుకారి ఈ మా ఊరు తడాకా చూపెడతారు. మా పిల్లలు ఉన్నారు, మా మా తమ్ముళ్ళు అందరు ఉన్నారు ఇక్కడ. వాళ్ళే నేను ఎప్పుడైనా నాకు లైఫ్ మా ఊరు యూత్, నా గత ముప్పై సంవత్సరాల నుంచి అందరు ఇప్పుడు ముసలోళ్ళైనా మళ్ళీ కొత్త యూత్ వచ్చింది. కొత్త యూత్ కూడా నన్ను యూత్గానే చూస్తూ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు చేసినటువంటి సేవ గొప్పది మా యూత్ది. వాళ్ళు ఎన్నడూ కూడా మేము ఏ నిర్ణయం తీసుకున్నా ఏ నిర్ణయానికి కూడా వాళ్ళు వ్యతిరేకం లేదు. ఎందుకంటే వాళ్ళంతా కూడా మా సార్ ఏదైనా నిర్ణయం తీసుకున్నాడంటే ఆలోచన లేకుండా తీసుకోడు, ఎప్పుడు కూడా ఓటమి చెందలేదు. కాబట్టి వారు తీసుకున్న నిర్ణయాన్ని శిరోధార్యం అని చెప్పి నా గ్రామ ఆడబిడ్డలు, నా గ్రామ ప్రజలందరికీ కూడా మరొకసారి శిరస్సు వంచి నమస్కారాలు చెప్తూ కృతజ్ఞత.
లింగమూర్తి చేసినటువంటి సేవ కార్యక్రమాలు ఏంటి, వారికి అనుకూలించే అంశాలు ఏంటి ప్రధానంగా?
లింగమూర్తి గారు వారు లయన్స్ క్లబ్లో సోషల్ సర్వీస్ చేస్తూ ఉన్నారు. అదృష్టం కొద్ది వారి పిల్లలు ఇద్దరు సెటిల్ అయినరు. కాబట్టి వారిని గ్రామ సేవ కోసం వాడుకుందామని చెప్పి మేము నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎందుకంటే వారికి ఉన్న బాధ్యతలు లేవు కాబట్టి ఈ గ్రామమే ఈ బాధ్యత సేట అని చెప్పడం జరిగింది. ఈ గ్రామాన్నే వారి బాధ్యతగా పెడతా ఉన్నాం.
వారి గ్రామాన్ని వారి రిటైర్మెంట్ లేకుండా, నో రిటైర్మెంట్ రిటైర్మెంట్ లేకుండా వారి గ్రామంలో సేవ చేస్తారని చెప్పి మా ప్రజలందరూ ఆశించి వారి నిర్ణయం తీసుకొని అందరూ కూడా నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి వారి జీవితాంతం ఈ గ్రామానికి రుణపడి ఉండాలని చెప్పి కోరుతా ఉన్నాను.
లింగమూర్తి గారికి ఇప్పుడు ముఖ్యంగా ఆడపడుచులు కావచ్చు, యువత కావచ్చు, పూర్తి స్థాయిలో మద్దతు ఉంది. వారు ఏదైతే గతంలో చేసిన సేవా కార్యక్రమాలు కావచ్చు, ఇప్పుడు పూర్తి స్థాయిలో గ్రామాన్ని అభివృద్ధి చేయడంలో తమ వంతు ఇక అందరం కలిసికట్టుగా వారిని గెలిపించుకొని పూర్తి స్థాయిలో గ్రామాన్ని అభివృద్ధి చేయడమే ధ్యేయంగా ముందుకెళ్తున్నామని చెప్పేసి పిఎస్ఏ చైర్మన్ హరిప్రసాద్ గారు చెప్పినట్టు చెప్తున్నారు. కెమెరా పర్సన్ శ్రావంత వెంకన్న, మహబూబాబాద్ జిల్లా న్యూస్.